ఆ, చెప్పండి.
వేంబాయి గ్రామము, చిట్యాల మండలము. నా పేరు మల్ మల్లారెడ్డి. నేను ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి Apsa వాడుతున్నాను.
ఉమ్, ఉమ్.
Apsa వాడడం వల్ల చేను నీట్గా, ఫ్రెష్గా, ఇంకోటి డ్రిప్ విధానం వల్ల డ్రిప్పులు కూడా మంచిగా ఫ్రీగా సాఫ్గా వస్తున్నాయి.
అంటే ఎట్లా డ్రిప్ ఎట్లా సాపు బాగా వస్తుంది?
ఇన్సైడ్ అంటే నీళ్ళ వాటర్ ద్వారా వేయడం వల్ల సాఫ్గా ఆయన జామున్న బొక్కలు కూడా సాఫ్గా వస్తున్నాయి.
ఆ. Apsa డ్రిప్పుకి వేస్తారు.
డ్రిప్కి ఎక్కిస్తున్నాం.
ఆ.
డ్రిప్కి వేయడం వల్ల కూడా సా డ్రిప్పులు కూడా సాఫ్ అవుతున్నాయి.
ఉమ్,
ఇంకోటి విధానం ఏంటంటే ప్రతి ఒక్క స్ప్రేలో వాడుతున్నాము.
ఉమ్,
స్ప్రేయింగ్ కూడా ఇప్పుడు కొట్టిన ఒక అర్ధ గంటకు వర్షం వచ్చినా కూడా ప్రాబ్లం అయితే లేదు.
ఉమ్,
మందు కూడా బాగా పనిచేస్తుంది.
ఉమ్,
చెప్పుకోదగ్గ విషయం ఇది.
ఉమ్. అంటే డ్రిప్పు మనకు జామ్ అవుతలేవు, రైతుకు ఇబ్బంది లే.
జామ్ అయిన హోల్స్ జామ్ అయిన హోల్స్ కూడా ఫ్రీ అవుతున్నాయి ఫ్రీ అవుతున్నాయి.
హోల్స్ కూడా క్లియర్ అవుతుంది, ఫ్రీ అవుతున్నాయి. మనం ఊకే డ్రిప్పు మనం వాటర్ వస్తున్నాయి లేవా అని చూసుకోవాల్సిన అవసరం లేదు.
వాటర్ వస్తున్నాయా లేవా చెక్ చేయకుండా, జామ్ అనేది కొట్టకుండా ప్రతి ఒక్క హోల్ కాడ నీకు బురుగులు లెక్క వెళ్తున్నాయి వాటర్ వచ్చినప్పుడు.
ఆ, ఆ, ఆ,
ఆ బురుగులు వెళ్తున్నాయంటే మనకు వాటర్ ఫ్రీ అయినట్టే.
ఆహా.
బాగుంది, రిజల్ట్ మాత్రం బాగుంది.
రై ఆ, రైతుకు ఇబ్బంది లేకుండా.
Apsa ఇబ్బంది లేకుండా ఉంది.
ఆ, ఆ.
రోజు చెక్ చేయవలసిన అవసరం లేదు. బాగుంది, నీట్గా ఉంది.
రైతులు వాడవచ్చు Apsa ఆ, ఆ, ఆ,
కంటిన్యూగా వాడచ్చు. ప్రతి ఒక్క స్ప్రేలో వాడచ్చు, ప్రతి ఒక్క డ్రిప్ వాడచ్చు. చిన్న మొలక కానించి పెద్ద అయినాక ఎండిగా స్ప్రే బంద్ అయినాక వాడచ్చు.
ఆ, ఆ.
ఎంత వాడుకుంటే అంత మంచిది.
రైతుకు లాభమేనా?
చాలా తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం మంచిది.
ఎట్లా పెట్టుబడి తగ్గిస్తుందా?
చాలా తగ్గిస్తుంది నీకు.
ఆ,
ఎందుకంటే ఒక ఇరవై రోజులు కొట్టే మందు నెల రోజులు కొట్టుకున్న, పత్తి చేనుకైతేనే ఇరవై రోజులు కొట్టుకున్న మందు నెల రోజులు కొట్టుకున్నా పర్వాలేదు.
ఓకే.
మిర్చి మాత్రం వారానికి రెండు స్పాట్స్ చేయాల్సి వస్తుంది.
ఉమ్, ఆ,
కానీ పదిహేను రోజులకు ఒక రెండు స్పాట్స్ చేసినా సరిపోతుంది.
ఆహా.
దీనివల్ల ఐదు రోజులు మనకు పెరుగుతుంది,
ఓకే. అంటే రెండు సార్లు చేసి స్ప్రే చేసేది ఒక్కసారి చేసినా సరిపోతుంది.
సరిపోతుంది.
దానివల్ల మనకు మందు ఖర్చులు ఇవన్నీ మిగులుతున్నాయి, తగ్గుతున్నాయి, పెట్టుబడులు తగ్గుతున్నాయి.
మందు ఖర్చులు కూడా తగ్గుతున్నాయి, పెట్టుబడులు తగ్గుతున్నాయి,
దిగుబడి మరి ఎట్లా ఉంటుంది చేను వాడడం వల్ల?
దిగుబడి కూడా బాగుంది.
ఆ,
ఇప్పుడు మందు పని చేసిందంటే దిగుబడి కూడా ఆల్రెడీ ఆటోమేటిక్ పెరిగినట్టే కదా.
పెరిగినట్టే. చేను బాగుంటుందా?
చేను బాగుంది.
ఆ, అవును.
చూస్తున్నారు కదా మీ ఇదే చేను ఎట్లా ఉంది చూడండి,
చుట్టుపక్కల ఎక్కడ ఇంత బాగలేదు.
ఎంత నీట్గా ఉందో చూడండి.
ఆ,
నేను టూ టూ ఇయర్స్ కంటిన్యూగా వాడుతున్నాను.
ఆ, ఆ.
ఎక్సలెంట్గా ఉంది చేను మాత్రం,
ఓకే. నీట్గా ఉంది చేను.
నీట్గా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఉమ్. ముడత కానీ ఏది కానీ ఏం లేదు.
ఏదంత ఎంత లేదు.
ఉమ్. రైతులందరూ వాడవచ్చు Apsa.
దాంతోపాటు స్ప్రేయింగ్తో పాటు ఇది కూడా వాడుకుంటే ఇంకా బాగుంది.
ఉమ్. ఉమ్. డ్రిప్పుల.
డ్రిప్పుల.
ఉమ్. సరే అండి.